మెజారిటీ కోసం మనం చూస్తా ఉన్నాం. ఎన్డీఏ కూటమి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశాన్ని ప్రపంచ పటంలో అగ్రభాగాన్ని నిలిపిన నరేంద్ర మోడీ గారు ఒక పక్క, ఇంకో పక్క దాదాపు 40 సంవత్సరాల అనుభవం ఉన్న దార్శనికుడు, అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, ఇంకో పక్క ఎవరు? Power star Pawan Kalyan. ఇంతమంది మహామహులు కలిస్తే ఈరోజు విజయం ఆగుతుందా? ఇంతమంది మహామహులు కలిస్తే విజయం ఆగుతుందా? కాబట్టి ఈరోజు విజయం ఖాయం. మనం పురాణాల్లో మనం వింటా ఉంటాం, ఒక పక్క అసురులు, ఇంకో పక్క దేవతలు. అసురులు ఏదైనా దేవతలు మంచి తలపెడితే వారు భగ్నం చేసేవారు. నరకాసురుడు, బకాసురుడు, రావణాసురుడు, రకరకాల రాక్షస నాయకులు ఉండేవాళ్ళు అసురులు. ఇప్పుడు ఎవరున్నారు? భూ బకాసురులు ఉన్నారు, ఇసుకాసురులు ఉన్నారు, మద్యం ఆసురులు ఉన్నారు. ఈరోజు భూ మాఫియా, మద్యం మాఫియా, ఇసుక మాఫియా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, గెలిచిన ఎమ్మెల్యేలంతా ఈరోజు ఇసుక దోపిడీ చేసి ఈరోజు నదీ గర్భాన్ని పెకలించి ఈరోజు వేల కోట్లకు అధిపతులయ్యారు. ఆ డబ్బు పెట్టి ఈరోజు మళ్ళా గెలిచాలని చూస్తున్నారు. కానీ ఇప్పటికే ఎన్డీఏ కూటమి గెలుపు డిసైడ్ అయింది. కాబట్టి సోదరులారా, మనము ఏదైతే ఇప్పుడు ఉత్సాహంతో ఉన్నామో, ఇంకా 10 రోజులు టైం ఉంది. కంటి మీద కునుకు లేకుండా మనం ఈ యుద్ధంలో పాల్గొనాలి. ఖచ్చితంగా మన బూత్లో మనం గెలిస్తే ఖచ్చితంగా కడప గెలుస్తుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మనం గెలవబోతున్నాం. ఢిల్లీలో గెలుపు గ్యారంటీ, అవునా కదా? నరేంద్ర మోడీ గెలుపు గ్యారంటీ కదా. కాబట్టి ఇక్కడ కూడా ఎన్డీఏ గెలుపు గ్యారంటీ. కాబట్టి ఎవరు కూడా దాని గురించి ఆలోచన చేయాల్సిన పనిలా. ఈరోజు అనేక విధాలుగా దోపిడీ రాజ్యం. కడపలో చూస్తే ఒక సెంటు ప్రభుత్వ భూమి కూడా లేకుండా ఆక్రమించిన పరిస్థితి. ఈ 5 ఏళ్లలో ఈ భూ మాఫియా విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఇసుక మాఫియాతో వేల కోట్లు గడిస్తూ మద్యం మాఫియాతో ఈరోజు లక్షల కోట్లు ఈరోజు గడిస్తూ చివరకు రైతుల నోట్లో మట్టి కొట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అనేక విధాలుగా రైతన్నలకు మోసం చేస్తూ కనీసం ఆయన వచ్చిన 3 సంవత్సరాల వరకు డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వాలి రైతులకు. కడప జిల్లాలో పండ్ల తోటల రైతులు ఈరోజు దేశంలోనే ప్రసిద్ధి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డ్రిప్ ఇవ్వాలి వాళ్లకు. అదేవిధంగా జిల్లాలో గతంలో కొంత ఇరిగేషన్ పరంగా అభివృద్ధి చెందింది, కొంత ఆయకట్టు పెరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క ఎకరానికి కూడా ఈరోజు అదనంగా ఆయకట్టు ఇవ్వకుండా చాలా ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు. కాబట్టి సోదరులారా, రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం మనది, ఇప్పటికే డిసైడ్ అయింది. కాబట్టి ఇప్పటి నుంచి మన బూత్లో మనం గెలవాలి అంటే ఒక నినాదం ఉంది, మేరా బూత్ సబ్సే మజ్బూత్ అని. మన బూత్ గెలిస్తే నియోజకవర్గం గెలుస్తుంది, రాష్ట్రం గెలుస్తుంది, దేశం కూడా గెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇప్పటి నుంచి మన బూత్లో పనిచేయాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకం అని చెప్తున్నారు. కానీ గతంలో మీరు చరిత్ర తెలుసుకోవాలా. గతంలో స్వర్గీయ వాజ్పేయి, భారతరత్న వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో మన అనుభవజ్ఞులు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కన్వీనర్గా ఉన్న సందర్భంలో ఆ రోజు ఒక మిసైల్ మ్యాన్, ఒక శాస్త్రవేత్త, గొప్ప శాస్త్రవేత్త, ప్రపంచం గర్వించదగిన శాస్త్రవేత్త శ్రీ అబ్దుల్ కలాం గారిని మనం రాష్ట్రపతిని చేశాం. ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు గారు, వాజ్పేయి గారు ఉన్నప్పుడు. ఈరోజు నరేంద్ర మోడీ గారు దేశంలో 80 కోట్ల మందికి ఉచితంగా బియ్యం ఇస్తున్నాడు. ఈరోజు 50 కోట్ల మందికి బ్యాంకు ఖాతాలు ఇచ్చారు, జీరో అకౌంట్స్. అదేవిధంగా 10 కోట్ల గ్యాస్ కనెక్షన్స్ ఇచ్చాడు. ఈరోజు అవన్నీ కూడా అన్ని వర్గాలకు, కుల మతాలకు అతీతంగా ఈరోజు ఆ పథకాలన్నీ అందుతూ ఉన్నాయి. కాబట్టి ఎక్కువ మంది లబ్ధిదారులు మైనార్టీ వర్గానికి చెందిన లబ్ధిదారులు. ఈరోజు విశ్వకర్మ యోజన ద్వారా ఎక్కువ మంది లబ్ధిదారులు మైనార్టీ సోదరులే ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకం కాదు. కాబట్టి అందరూ సహృదయంతో ఈరోజు మనం తెలుగుదేశం మన పార్టీ అభ్యర్థి కడప రెడ్డమ్మను గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి.